Hello everyone, welcome to VR EDUCREATORS. మనం తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్, తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే 2025కు సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలను నేర్చుకుంటున్నాము. ఈ వీడియోలో మనం సేవా రంగానికి సంబంధించి, సర్వీస్ సెక్టార్కి సంబంధించి ఉపరంగాల యొక్క వృద్ధి రేటు ఎలా ఉందో చూద్దాము. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రస్తుత ధరల్లో, కరెంట్ ప్రైసెస్లో సేవా రంగం యొక్క ఉపరంగాల యొక్క వృద్ధి రేట్ల పరంగా ఎలా ఉంది అనే అంశాన్ని మనం గమనిద్దాము. సో సేవా రంగంలోని ఉపరంగాల్లో అత్యధికంగా వృద్ధిని సాధించినటువంటి ఉపరంగం ఏది అంటే అది real estate, ownership of dwelling and professional services. ఎంత శాతం వృద్ధిని సాధించింది? 15.4%, 15.4% వృద్ధిని సాధించింది. మీరు గమనించినట్లయితే సేవా రంగంలోని ఉపరంగాల్లో వాటా పరంగా కూడా, షేర్ పరంగా కూడా మొదటి స్థానంలో మనకి real estate, ownership of dwelling and professional సర్వీసే ఉంది. రెండిటి పరంగా, అటు వాటా పరంగా ఇదే ఉంది రియల్ ఎస్టేట్, ఇటు వృద్ధి పరంగా కూడా రియల్ ఎస్టేట్ ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. గడిచిన సంవత్సరంలో వృద్ధి పరంగా మనకి ఏముండే అంటే ట్రేడ్ రిపేర్ హోటల్స్ ఉండే. సో ఈ సంవత్సరం మారింది కాబట్టి మీరు జాగ్రత్తగా నేర్చుకోండి. ఇది ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంది. సో రెండవ స్థానంలో మనకి అదర్ సర్వీసెస్, ఇతర సేవలు ఉన్నాయి 11.7% వృద్ధితో. ఆ తర్వాత మనకి మూడో స్థానంలో trade repair hotels and restaurants, వాణిజ్యము, రిపేర్లు, అదేవిధంగా హోటళ్లు, రెస్టారెంట్లు మూడవ స్థానంలో ఉన్నాయి 11.1% వృద్ధితో. ఆ తర్వాత నాలుగవ స్థానంలో ఫైనాన్షియల్ సర్వీసెస్, ఆర్థిక సేవలు ఉన్నాయి 10.2% వృద్ధితో. ఆ తర్వాత పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ వచ్చేసి 8% గ్రోత్ రేట్ను సాధించింది. ఆ తర్వాత ట్రాన్స్పోర్ట్, స్టోరేజ్ అండ్ కమ్యూనికేషన్ వచ్చేసి మనకి 5.5% వృద్ధిని సాధించింది. చాలా చాలా ఇంపార్టెంట్. మొదటి స్థానంలో వృద్ధి పరంగా, వాటా పరంగా రియల్ ఎస్టేట్ రంగం ఉంది. Thank you.